అసలు మనుషులు ఇలా కూడా ఉంటారా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడే అనిపిస్తుంది ఎవరిని అంత ఈజీగా నమ్మకూడదని. అసలు ఏమైంది అనుకుంటున్నారా? చెప్తాను వినేయండి. ఏం లేదండి, ఒక కస్టమర్ వచ్చేసి నాకు కొన్ని కస్టమైజ్ చేసిన అవుట్ఫిట్స్ కావాలని చెప్పారు. క్లాత్స్ కూడా నన్నే వెతికి తీసుకొని రమ్మని చెప్పి పేమెంట్ చేస్తాము మీరు వెళ్ళి తీసుకోండి అని చెప్తే, నేను వచ్చేసి అమ్మను ఊరు నుంచి రమ్మని చెప్పి ఒక్కదాన్ని వెళ్ళలేక పాపని ఇంటి దగ్గర వేరే వాళ్ళ ఇంట్లో పెట్టేసి వెళ్ళి అంత కష్టపడి సెలెక్ట్ చేసి తీరా బిల్ చేసేటప్పుడేమో నేను 1 అవర్కి వేస్తానన్నారు, తర్వాత 2 అవర్స్ అన్నారు, తర్వాత 1 డే అన్నారు, 24 అవర్స్ అన్నారు, 48 అవర్స్ అని, 72 అవర్స్ అని లాస్ట్కి హ్యాండ్ ఇచ్చేసారనమాట. అది కూడా ఎవరో కాదండి, మాకు బాగా తెలిసిన వాళ్ళే. తెలిసిన వాళ్ళు ఇలా చేస్తే ఇంకా తెలియని వాళ్ళు మనల్ని ఇలా స్కామ్ చేయడంలో తప్పేమని చెప్పండి. సో బీవేర్, ఇలాంటివి జరగకుండా చూసుకోండి. ఒకవేళ నాకు వచ్చిన థాట్ ఏంటంటే, నేను వాళ్ళని నమ్మేసి నేను క్యాష్ పెట్టి తీసుకొని వచ్చి క్లాత్స్ తర్వాత ఇస్తారు కదా అన్నట్లు తెచ్చేసింటే నా పరిస్థితి ఏమవుతును? నేనైతే చాలా మోసపోయేదాన్ని కదా. నాకైతే చాలా చాలా హర్టింగ్ అనిపించింది. ఇలా చేయడం ఒక ఎత్తు అయితే, బాగా తెలిసిన వాళ్ళు ఇలా చేయడం ఒక ఎత్తు. వాళ్ళంతటా వాళ్ళే కాల్ చేసి వర్క్ ఇస్తామని చెప్పి తీరా నేను పని కట్టుకుని వెళ్తే ఇలా చేయడం కరెక్ట్.